మనుషుడు మూడు విషయాలకు దాసుడై ఉన్నట్లు ఇక్కడ మనం చూసాం. ఫస్ట్ పాపానికి దాసులు, కొందరు నీతికి దాసులు, దేవునికి కూడా దాసులు. గమనించాలి, దాసుడు అంటే తన పైన ఇంకొక అధికారి ఉన్నాడు, తనని ఏలేవాడున్నాడని అర్థం. తన పైన ఏది ఆధిపత్యం చేస్తుందో, తన పైన ఏది ఆధిపత్యం చేస్తుందో, ఏది తనను లోపరుచుకుంటుందో దానికి దాసుడు. అది చెప్పినట్లు వినాలి, వాళ్ళు చెప్పినట్లు వినాలి. స్వతంత్రం ఉండదు. నీ ఇష్టం అక్కడ నెరవేర్చబడదు, వారిష్టమే నెరవేర్చబడింది. ఈ రోజున మానవుడు దేనికి దాసుడయ్యాడు? ఒకసారి మీరు ఆలోచించండి. మనం దేనికి దాసులమైపోయాం, దేనికి దాసోహమైపోయాం, దేనికి దాసోహమైపోయాం ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ ఏమంటాడంటే మొట్టమొదటిగా 17వ వాక్యములో ఏముందంటే, మీరు పాపమునకు దాసులై ఉంటిరి కదా. అప్పుడు మీరు పాపమునకు దాసులై ఉంటిరి కదా. నువ్వు పాపానికి దాసులైనప్పుడు దాని అంతమేదో నీకు తెలుసు కదా. పాపమునకు వచ్చు జీతము మరణము, నాశనం కదా. పాపానికి వచ్చే ప్రతిఫలం అశాంతి కదా. పాపానికి వచ్చే జీతము ఏమండి అనారోగ్యం కదా. పాపానికి వచ్చే జీతం అవమానం కదా. నీ పాపం బయటపడినప్పుడు నువ్వు అవమానాలు పాలవుతావు. నీ పాపం వలన అనారోగ్యం వచ్చి కూర్చుంటుంది. నీ పాపం వలన నష్టాలు వచ్చి కూర్చుంటాయి, అప్పులు పాలైపోతావు, నానా విధాలైన శ్రమలు వస్తాయి. చివరికి మనశ్శాంతి లేకుండా చనిపోయి నిత్య నాశనానికి వెళ్ళిపోతావు. ఈ రాత్రి ఈ యొక్క ఉదయకాలంలో దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం ఇంకా పాపమునకు దాసులమై ఉన్నామా? పాపమునకు దాసులమై ఉన్నామా? ప్రశ్నించుకోండి. స్తోత్రం చెప్పగలరా? పౌలు ఒక మాట అంటాడండి, నేను మేలైనది చెయ్యని ఎరిగి అలా చేయలేకపోతున్నాను. నేను చెయ్యాలి అనుకున్నటువంటి మేలును చెయ్యక అసలు నా మనసులో లేనిది, నేను వద్దనుకున్నది, నేను అసహించుకునే దాన్నే నేను చేస్తున్నాను. అలా చేసేది ఏంటబ్బా అని నేను ఆలోచిస్తే, నా యందు నివసించు పాపమే కానీ నేను కాదు అన్నాడు.
నాలో నివసిస్తుంది ఒక పాప కోరిక, నాలో నివసిస్తుంది ఒక పాప తలంపు. ఆ పాపము నన్ను చెరపడుతుంది, ఆ పాపము నన్ను ఈడ్చేస్తుంది, ఈడ్చుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. నాకు ఇష్టం లేదు ఆ తప్పు చేయడం, నాకు ఇష్టం లేదు ఆ సిగరెట్ తాగడం, నాకు ఇష్టం లేదు ఆ మందు త్రాగడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నా భార్య నేర్పించి, నా పిల్లలు నేర్పించి నష్టపరుచుకొని నాకు ఆ మందు త్రాగాలని లేదు. కానీ నన్ను ఎవరో చెరపట్టి ఈడ్చుకొని వెళ్ళినట్లుంది. నేను ఆ అక్రమ సంబంధాన్ని కొనసాగించాలని నా హృదయపూర్వకంగా లేదు. చాలాసార్లు నిన్ను అసహించుకున్నాను. కానీ నన్ను ఒక మెడకు తాడేసుకొని ఒక గొర్రె పిల్లను ఈడ్చుకొని వెళ్ళినట్లు ఎవరో నన్ను ఈడ్చుకొని వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది. తర్వాత నేను పశ్చాత్తాపడతాను, నేను ఎందుకు ఈ పాపం చేశానని. మరలా అది నన్ను ఈడ్చుకొని వెళ్తూనే ఉంది. వందల సార్లు అలా అనుకుంటున్నాను, అలా వెళ్ళిపోతూనే ఉన్నాను అనుకుంటున్నారు కొంతమంది ఇక్కడ. ప్రియులారా, మీరు గమనించండి, దేవుడు నీ కొరకు బలైంది, నీ కొరకు తన రక్తాన్ని చిందించింది, తన చివరి రక్తపొట్టు వరకు అలా దారపోసింది. నిన్ను అలా పాపమునకు దాసుడుగా దాసురాలుగా విడిచిపెట్టడానికి కాదు. నువ్వు గ్రహిస్తే బైబిల్ చెబుతుంది, క్రీస్తునందున్న వారికి శిక్ష విధియు లేదు. ఎందుకు అంటే క్రీస్తు యేసునందున్న వారికి శిక్షా విధియు లేదు. క్రీస్తునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప నియమముల నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీర ఆకారముతో పంపి ఆయన శరీరమందు పాపానికి శిక్ష విధించాడు. నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, ప్రియులారా, మీరు గమనించాలి. ఇప్పటి వరకు నువ్వు ఇంకా పాపంలో ఉన్నావా? ఏడవబడుతున్నావా? ఒకసారి యాకోబు రాసిన పత్రిక, మొదటి పత్రిక మొదటి అధ్యాయం 14వ వాక్యం ఒకసారి ఎవరైనా చదవండి. యాకోబు రాసిన పత్రిక.
ప్రతివాడును
ప్రతివాడును
తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి
తన స్వకీయమైన దురాశ, ఏంటి ఎవరిది స్వకీయమైన దురాశ? ఎవరిది? పక్కోడదా వాడిదా చెప్పండి? స్వకీయ అంటే తనది, దురాశ వలన ఏడవబడి
మరలు కొల్పబడిన వాడే
మరలు కొల్పబడిన వాడై శోధింపబడును.
శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపం.
గమనించాలి, ఏడవబడి, ఏడవబడి అనే మాట మీరు వినండి.
తన స్వకీయమైన దురాశ వలన ఈడవబడి ఈడవబడి ఒక మనిషిని ఇంట్లో నుండి జుట్టు పట్టుకొని బట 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 ఈడుస్తున్నప్పుడు మనం చాలామందిని జాలి పడతాం. ఒరే దుర్మార్గుడా, ఏంటి అలా ఈడుస్తున్నావు జుట్టు పట్టుకొని అని బాధపడతాం. ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి అంటే ఆ అప్పున్నటువంటి వాడు వచ్చి చొక్కా పట్టుకొని ఈడ్చుకొని వెళ్తున్నప్పుడు చాలా బాధపడతాం. అతడు నేరం చేసినప్పుడు పోలీసులు వచ్చి తన నేరానికి తగినటువంటి శిక్ష విధించడానికి కాలర పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళి ఆ జీబులో ఎక్కిస్తుంటే చాలా కనికిరపడతాం. ఇప్పుడు నిన్ను ఎవరు అరెస్ట్ చేస్తున్నారు? ఎవరు ఈడ్చుకెళ్తున్నారు? నిన్ను ఎవరో ఆ ఉరి దగ్గరికి ఈడ్చుకెళ్ళిపోతున్నారు? ఆ బెట్టింగ్ దగ్గరికి ఎవడు ఈడ్చుకొని వెళ్తున్నాడు నిన్ను? ఆ అక్రమ సంబంధం, భార్య పిల్లలు ఏడుస్తున్నా, సంసారం అంతా గుల్లగుల్ల అయిపోతున్నా, ఆ లూసిఫరు, ఆ అక్రమ సంబంధం పెట్టుకున్నావే, ఆ మనిషి దగ్గరికి ఎవడు ఈడ్చుకెళ్తున్నాడు నిన్ను? గుబులెత్తినటువంటి వాడిగా, పిచ్చెక్కిన మనిషిలాగా ప్రవర్తిస్తున్నావే, బిత్తర బిత్తరగా చూస్తున్నావే, ఎవడు నిన్ను ఈడ్చుకెళ్తున్నాడు? నీ లోపలున్న పాపము, నీ స్వకీయమైన దురాశ నిన్ను ఈడ్చుకొని పోతుంది. అందుకని సిలువలో సిలువేయడానికి యేసుని ఏడవడం జరిగింది. నీకు తెలుసా విషయం? నీవు ఎలా నీ పాపము నిన్ను ఈడ్చిందో, నీ పాపము నిమిత్తం యేసుని ఈడ్చారు. అక్కడ పట్టుకొని లాక్కెళ్ళిపోయారు. ధర్మశాస్త్రం ప్రకారం ఒక గొర్రె పిల్లని బలివ్వాలి. మనం చేసిన పాపానికి గొర్రె పిల్ల బలి అవ్వాలి. ధర్మశాస్త్రం నియమం అది. ఆ నీతి నియమం దేవుడు అది మాటి మాటికి అలా జరుగుతూ వస్తుందని లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు ఏడవబడి, ఆయన మన కొరకు గాయపరచబడి, మన కొరకు సిలువెక్కి తన పాప శరీర ఆకారముతో ఈ లోకానికి వచ్చి మన పాపమునకు శిక్ష ఆయన శరీరమందు విధించుకున్నారు. ఇంకా నువ్వు ఆ పాపాన్ని కొనసాగిస్తే, ఇంకా నువ్వు ఆ పాపాన్ని కొనసాగిస్తే నువ్వు బాహాటముగా యేసుని మరలా సిలివేస్తున్నావని బైబిల్ చెబుతుంది. బాహాటముగా మరలా నువ్వు యేసుని సిలివేస్తున్నావు అంటుంది బైబిల్. మీకందరికీ నేను మనవి చేస్తున్నాను, దేవుడు మనల్ని రక్షించింది స్వతంత్రులుగా ఉండడానికి తప్ప దాసులుగా ఉండడానికి కాదు. నువ్వు దేనికి దాసులు అవ్వాలో నేను చెబుతాను, కానీ పాపానికి మాత్రం దాసుడివి కాకూడదు. ఎందుకో తెలుసా? పాపానికి జాలి ఉండదు, పాపమునకు దయ ఉండదు, పాపానికి కఠినత్వం ఎక్కువ.
భార్య పిల్లలు నాశనమవుతున్న పాపం నిన్ను ఈడ్చుకెళ్ళిపోతూనే ఉంటుంది, ఈడ్చుకెళ్ళిపోతూనే ఉంటుంది. మొన్న నేను మరలా చెప్పాను, మొన్న వారం కూడా, అంతకుముందు వారం, ఒక పెద్ద ఆయన రెడ్ల కుటుంబం నుంచి దేవుణ్ణి నమ్ముకోలేదు ఇంకా. ఆయన ఊరికి ఎవరో తీసుకొస్తే తీసుకొచ్చాడు, వచ్చాడు ఇక్కడికి. చిన్న గార్లపాడు ఆయన ఊరు. ఒక్క రాత్రే తన కొడుకు బెట్టింగుల్లో డబ్బు పోగొడితే ఒక్కరోజే భిక్షాధికారిగా మారిపోయాడు. 6 ఎకరాల పొలం, 2 బిల్డింగులు, మందులు షాపు, కొట్టు అంతా పోయింది. ఇప్పుడు ఆ తల్లి ఆ తండ్రి సున్న పని చేసుకోవడానికి వెళ్తే, సున్న పని చేయడానికి వెళ్తే ఆయన వయసు అయిపోయింది, ముందుకు పడిపోతున్నాడు. సున్న పనికి వెళ్ళినప్పుడు కళ్ళు తిరిగి నరాల్లో షేకొచ్చి బలహీనత అయ్యి, పెద్ద ఆయన నువ్వు రామాకు, నువ్వు పని చేయలేవులే అంటున్నారు వాళ్ళు. వెళ్ళకపోతే భోజనం జరగదు. అంత గొప్ప మంచి మంచి మనిషి, అంత కష్టజీవి, అంత కష్టపడి తన రెక్కలతో 6 ఎకరాల పొలం సంపాదించుకొని 2 బిల్డింగులు కడితే ఒక్క రోజులోని ఆ తండ్రిని బజారు పాలు చేసి తిండికి లేకుండా చేశాడు ఒక కొడుకు. మీకు అర్థమవుతుందా? నీ కుటుంబాన్ని నువ్వు ఎలా కొల్లగొడుతున్నావో నీకు తెలిసిందా? ఎన్ని డబ్బులు తగలబెడుతున్నావో నీకు అర్థమవుతుందా? భార్యకి తెలియకుండా ఎన్ని డబ్బులు వారికి ఇస్తున్నావు, ఆ మనిషికి ఇస్తున్నావు, ఎన్ని డబ్బులు ప్యాకెట్లో పెట్టేస్తున్నావు, ఏదో ఒక మాయ మాటలు చెప్పేస్తున్నావు, ఎన్ని డబ్బులు నువ్వు పిచ్చిగా తగలబెట్టేస్తున్నావు. అక్కడక్కడ కొంతమంది తగులుతారు, ఇదే బ్యాచ్ స్త్రీలు కూడా తగులుతారు. ఏం చేస్తున్నావు ఆ డబ్బులు? నిన్ను నమ్మి నీ భర్త కష్టపడి వచ్చిన రూపాయి వచ్చినట్లే నీ చేతిలో పెడితే నువ్వెవరి చేతిలో పెడుతున్నావు? ఆలోచించు ఒకసారి. నీకు మనస్సాక్షి ఉందా? నీకు మనస్సాక్షి ఉందా? ఒక ఆయన, నాకు తెలిసినటువంటి ఒక ఆయన 8 లక్షలు బ్యాంకులో వేసాడు ఇద్దరు ఆడపిల్లల కొరకు. హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. ఆయన చనిపోతూ 8 లక్షల రూపాయలు ఉన్నాయి, దాంతో పిల్లలకి ఏదైనా చేస్తుంది అనుకొని ఆశతో చెప్పి చనిపోయాడు. 6 నెలలు తిరక్క మునిపే 8 లక్షల రూపాయల్లో ఒక్క రూపాయి బిల్ల కూడా లేదు. ఆ 8 లక్షలు కాక బయట 5-6 లక్షల రూపాయలు ఇంకా అప్పు చేసింది. ఏం చేసింది అని వాళ్ళ బంధువులు అడిగితే, తన ఇంటికి వస్తూ పోతుంటాడు ఒక మేస్త్రి, బేల్దారి మేస్త్రి, ఆడికి పెట్టేసింది మొత్తం. పిల్లలు తండ్రి ఉన్నప్పుడు ఆ పిల్లలని అల్లారి ముద్దుగా పెంచుకున్నాడు.
ఆయన మంచి ఉద్యోగం చేసినటువంటి వ్యక్తి, రూపాయికి రూపాయి చాలా జాగ్రత్తగా కూడగట్టుకొని ఆ పిల్లలని ఎంతగానో ప్రేమించాడు. ఒక ఉన్నత స్థితిలో ఉండేవారు పిల్లలు. ఈరోజు నా పిల్లలు ఎంత దారుణంగా మారిపోయారో. ఆ మధ్యకాలంలో ఒక పిల్ల వచ్చింది ఇక్కడికి, పాస్టమ్మ గారి దగ్గరికి వచ్చి, అక్క అమ్మాయి వాళ్ళు తీసేసినటువంటి ఏదైనా ఆ పంజాబీ డ్రెస్సులు ఏమన్నా ఉంటే నాకు రెండు ఇవ్వు. పెళ్లి చేసుకుంది ఆ అమ్మాయి, ఒక పేదోడిని. మేము కన్నీళ్ళు పెట్టుకున్నాం. వీళ్ళు బ్రతుకున్నప్పుడు ఎంత చక్కగా ఉన్నారు, వాళ్ళ నాన్న బ్రతుకున్నప్పుడు. వీళ్ళు డబ్బు బికారులు అవ్వడానికి కారణం ఏమిటి? ఒక్కడ నమ్మిడంటే, నమ్మడం అంటే ఏమి నమ్మకం అది? శరీర సంబంధమైన నమ్మకం. ఆ నమ్మకంతో కుటుంబాన్ని సర్వనాశనం చేసింది ఆ మనిషి. మీకు అర్థమవుతుంది అనుకుంటాను, జాగ్రత్తగా వినండి. దేని చేత నువ్వు ఏడవబడుతున్నావు? దేనికి దాసుడు అయ్యావు? ఇంకా నీకు తెలివుందా? జ్ఞానముందా? ఉంటే ఆ పాపమునకు అమ్మబడినటువంటి నీవు, క్రీస్తు రక్తము ఇప్పుడు నీ కొరకు సిద్ధముగా ఉంది. అక్కడికి వెళ్ళి నువ్వు ప్రభువా ఆ పాప బంధకాలు నన్ను తెంచమంటే తెంచుతాడు ఆయన. హల్లెలూయా చెప్పగలవా? ఏమండి, చేతులారా జీవితాలు పాడు చేసుకుంటున్నారండి. అందుకని దేవుడు ఆయన వచ్చి ప్రయాసపడి భారం మోస్తున్న జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీ ప్రాణములకు విశ్రాంతినిస్తాను. దేవుని ఇంట్లో ఉండి చెడిపోవద్దు ఎవరు.